ఉన్నాడు ఆరోగ్యం ఎవరికైనా స్ట్రగుల్ వస్తుందిగా, బాగున్న వాళ్ళకి రోగాలు వస్తాయా రావండి. అట్లా సేమ్ కూడా బాగా వస్తుంది. ప్రకృతి సిద్ధంగా వచ్చినట్టు వాతావరణాల వల్ల ఏమవుతుందంటే మరి తెగుళ్ళు వస్తాయి. తెగుళ్ళు అంటే వస్తాయి అంటే మామూలుగా వచ్చే తెగుళ్ళు ఉంటాయి, ప్రకృతి సిద్ధంగా వచ్చే తెగుళ్ళు ఉంటాయి. అగ్రి ప్రోటెక్ట్, ఈ ప్రోటెక్ట్ అనేది శిలీంద్ర నాశిని. ఇది వచ్చేసరికి 100కి 100% మనం పైరు మీద మనం స్ప్రే చేస్తే ఎక్కడ కూడా రైతు డామేజ్ కాడండి. ఇది ఎన్ని రకాల తెగుళ్ళు పనిచేస్తుందంటే ఆకుమచ్చ కానీ, తుప్పు తెగులు కానీ, మచ్చ తెగులు కానీ, గుండాకు కానీ, పల్లాకు కానీ, మాగుడు కానీ, మరి కాండం తెగులు కానీ, ఎలాంటి తెగుళ్ళైనా కానీ 100కు 100% నిర్మూలన చేసి కరెక్ట్గా రైతుని సేఫ్ జోన్లో ఉంచడానికి, భూమి సాయిల్ని కూడా సవరణ చేసుకుని చక్కగా మొక్కని ఏపుగా రావడానికి ఎక్కడ కూడా డామేజ్ కాకుండా మరి ఈ ప్రోడక్ట్ అనేది అద్భుతమైన ప్రోడక్ట్ అండి. దీన్ని మనం ఒకసారి, 2 సార్లు, 3 సార్లు కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో ఎలాంటి కల్తీ అయినటువంటి కెమికల్ మందును మనం కలపకూడదు, డైరెక్ట్గా స్ప్రే చేసుకోవాలి. ఎలా అద్భుతంగా ఉంటుందండి. ఈ ప్రోడక్ట్ వాడుకోవటం వల్ల మొక్క కాడ బాగా బలాన్ని చేకూర్చుకుంటుంది. మరి దృఢంగా తయారైంది మొక్క. మొక్కజొన్న అయితే సూపర్ సిక్సర్ లాగా కండి వస్తుంది, కాండం బలంగా వస్తుంది. మిర్చి తోటలు అయితే ఇంకా అద్భుతంగా వస్తాయి. అట్లాగొచ్చేసరికి వరి పొలాలు అయితే ఇంకా బాగుంటాయండి. దీనికి వేస్తే దీనికి వేయకూడదని లేదు, అన్నిటికి కూడా. పత్తి పొలానికి అయితే ఇంకా సూపర్ అండి. ఇలాంటి ప్రోడక్ట్ మనం పాంపడ, ఆకుమచ్చ, తుప్పు తెగులు, మచ్చ తెగులు, కొండాకు, పల్లాకు, మామిడి ఇలాంటి వాటికన్నిటికి కూడా సూపర్ సిక్స్ లా పనిచేస్తుంది. ఇది 2-3 సార్లు అయినా మనం కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అన్నీ బాగానే ఉన్నాయి.